సరే, అది నీకు తప్పు అనిపించింది, దాన్ని కూడా నువ్వు క్రిటిసైజ్ చేయొచ్చు, విమర్శ చేయొచ్చు ఒక పద్ధతిగా, ఓ సంస్కారవంతమైన భాష ఉపయోగించి. ఎందుకంటే ఆయన వయసులో పెద్దవాడు, పండితుడు, ఎన్నో ప్రసంగాలతో సమాజాన్ని చైతన్యవంతం చేస్తున్నవాడు. సరే, ఆయన ప్రసంగాల్లో కొన్ని అభ్యంతరకర అంశాలు మాకు ఉన్నాయి, అంత మాత్రాన నోటికొచ్చిందల్లా ఆయన మీద మాట్లాడకూడదు. ఇది దృష్టిలో పెట్టుకుని నువ్వు ఆయన మీద విమర్శ చేసి ఉంటే ఈరోజు నీ బ్రతికెలా అయ్యుండేది కాదు. మామూలు వ్యక్తి విషయంలో కూడా ఉపయోగించని భాష ఆ గరికపాటి గారి విషయంలో వీడు మాట్లాడాడంటే వీడి మనస్తత్వం ఎంత దిగజారుడుతనంగా ఉంటుందో మీరు ఆలోచించండి. ఇక మళ్ళీ వీడి వాదనకి సపోర్ట్ చేసుకోవడానికి సీతమ్మ వారిని, ద్రౌపదిని ప్రస్తావించి ఆ రోజుల్లో వాళ్ళు ఏమైనా టీషర్ట్లు వేసుకున్నారా, రేపులు జరగలేదా అని అన్నాడు. సీతమ్మ వారి మీద కామెంట్స్ చేయాలంటే ఒళ్ళంతా విషపూరితమైపోయినటువంటి పరమతస్థులు కూడా ఆలోచిస్తారు, తొందరగా నోరు రాదు వాళ్ళకి. సీతమ్మ వారి క్యారెక్టర్ అలాంటిది. భర్త కోసం అరణ్యాల పాలైనప్పటికీ అరణ్యాల్లో కూడా ఆమెను రాక్షసులు అపహరించుకుపోయి ఒంటరిదాన్ని చేసి ఒక సంవత్సరం పాటు రావణాసురుడు నానా రకాల యాతనలు పెట్టి, నరకయాతనలు పెట్టి, చుట్టూ రాక్షస స్త్రీలను పెట్టి ఆమెను భయపెట్టో బెదిరించో బ్రతిమాలో ఏదో ఒక విధంగా నాకు లొంగేలా చేయండి అని చెప్పి కొంతమంది స్త్రీలను నియమించినా కూడా వాళ్ళందరూ అనునిత్యం సీతమ్మని వేధిస్తున్నా కూడా కటిక చలిలో కటిక నేల మీద పడుకుంటూ రావణాసురుడు ఒక పక్క నువ్వు నాకు లొంగిపోతే రాజభోగాలన్నీ నీ పాదాక్రాంతం అవుతాయి అని ఎన్ని ఆశలు ప్రలోభాలు పెట్టినా కూడా చెక్కు చెదరకుండా వాణ్ణి ఒక గడ్డిపోచతో సమానంగా తీసిపారేసింది సీతమ్మ. అయినా కూడా పరపురుషుడి ఇంట్లో సంవత్సరం పాటు ఉన్న స్త్రీని లోకం సందేహిస్తుంది అని చెప్పి రాముడు రెండు విధాలుగా బాధపడుతున్న సందర్భంలో తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవడానికి అగ్నిపునీతగా తన పాతివ్రత్యాన్ని లోకానికి చాటి చెప్పింది. ఇలాంటి ఉన్నతమైనటువంటి అమ్మవారి గురించి, సీతమ్మ గురించి నువ్వు మాట్లాడాలంటే ఫస్ట్ ప్రాథమికంగా నీకు కొన్ని అర్హతలు అనేవి ఉండాలి. అవి ఎలాగా నీకు లేవు. కనీసం జాగ్రత్తగా మాట్లాడాలి అనే స్పృహ ఉందా? రేపు జరిగిందని అంటావా? మళ్ళీ ఏమంటున్నావు ఇప్పుడు వచ్చి తప్పు మాట్లాడాలని క్షమించండి అంటావా? మళ్ళీ ఇంకో పక్క నేను కూడా హిందువునే అంటావా?
నేను ఒక హిందువుని. వినాయకుడు భగవద్గీత నా చిన్నప్పటి నుంచి చదువుతుంటే కాదు నువ్వు హిందువు కాదని నన్ను ఏం చేయమంటావు?
నువ్వు చెప్తున్న దాని ప్రకారం ఒకవేళ నువ్వు హిందువే అయితే కనుక నీకు ఇంకెక్కువ శిక్ష ఉండాలి. ఇప్పుడు వేరే మతస్థులు అంటే విషం చిమ్ముతారు, హిందుత్వం అంటే వాళ్ళకి విద్వేషం ఉంటుంది. అలాంటి దుర్మార్గులు ఎవడన్నా నూటికో కోటికో ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు అని అంటే మనం అర్థం చేసుకోవచ్చు వాడి క్యారెక్టర్ ఏంటి అనేది, వాడి మనస్తత్వం ఏంటి అనేది. నువ్వు హిందువునని చెప్పుకుంటూ సీతమ్మ వారి మీద అనకూడని మాట నువ్వు అన్నావంటే నువ్వు ఏ విధంగా క్షమార్హుడివి అసలు? నిన్ను ఏ కోశాన్ని నిన్ను క్షమించాలి? ఎందుకు క్షమించాలి నిన్ను? అదేమంటే నేను స్త్రీల స్వేచ్ఛ గురించి మాట్లాడుతున్నాను అంటాడు. స్వేచ్ఛ వేరు, విశృంఖలత్వం వేరు. స్వేచ్ఛ ఉండొచ్చు కానీ విశృంఖలత్వం ఉండకూడదు. పొద్దున్నే లేస్తే ఏదో ఒక దేశానికి పోయి అక్కడ ఒక అమ్మాయిని డబ్బులిచ్చి పెట్టుకుని ఆమెను బికినీలు వేయించి అర్ధనగ్న ప్రదర్శనలు చేయించి ఆ వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టి యువతను రెచ్చగొట్టేలాగా రకరకాల బూతు మాటలు చెప్పి వాళ్ళు రేపులు చేయడానికి లేకపోతే స్త్రీలతో సంబంధాలు పెట్టుకోవటానికే మానవ జీవితం అనే ఒక భ్రమణ కల్పించి అదే పరమావిధి అన్నట్లుగా వాళ్ళని మోటివేట్ చేసి డబ్బులు సంపాదించే నువ్వు స్త్రీల స్వేచ్ఛ గురించి, స్త్రీల ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నావా? అలాగే వీడు ఆ సీతమ్మవారి ద్రౌపది ప్రస్తావన చేశాడు కాబట్టి అక్కడ రావణాసురుడు కీచకుడు గురించి చెప్తున్నాడు. ఇప్పుడు ఆ యుగాలలో ఎంతమంది రావణాసురులు ఉన్నారు, ఎంతమంది కీచకులు ఉన్నారు? అసలు రావణాసురుడి క్యారెక్టర్ ఏంటి? వాడు మహాబలవంతుడు, నియంత, క్రూరుడు. ప్రపంచంలో విలువైనది ఏదున్నా అది సంపద కానీ స్త్రీ కానీ, ప్రపంచంలో ఎక్కడున్నా అది నాకే సొంతం, నాకే దక్కాలి అనే మనస్తత్వం కలిగిన వాడు. అలాంటి వాడు అలాంటి ప్రయత్నం చేశాడు, దానికి శిక్ష అనుభవించాడు. కానీ వీధికి ఒక రావణాసురుడు లేడుగా. మరి ఈ కాలంలో ఎంతమంది రావణాసురులు, ఎంతమంది కీచకులు ఉన్నారు అంటే ప్రపంచవ్యాప్తంగా ఇలా స్త్రీల మీద లైంగిక వేధింపులు చేసేవాళ్ళు పెరిగిపోవడం కారణం ఏంటి? ఈ రోజుల్లో అనేక అంశాలు ఉన్నాయి. అందులో సోషల్ మీడియా కావచ్చు, సినిమాల ప్రభావం కావచ్చు, ఫోన్ వీడియోస్ కావచ్చు. వీటన్నింటితో పాటు కొంతమంది నేమ్ కోసమో, ఫేమ్ కోసమో, అవకాశాల కోసమో రెచ్చగొట్టే ధోరణిలో హద్దులు చెరిపేసి ఎక్కడ పడితే అక్కడ చించుకుని అంగాంగ ప్రదర్శనలు చేస్తూ ధరిస్తున్నటువంటి వస్త్రధారణ ప్రభావం కూడా కొంత ఉంటుంది ఖచ్చితంగా. ఆ విశృంఖలత్వాన్ని నియంత్రించాల్సిందే, ఎవరో ఒకరు దానికి పూనుకోవాల్సిందే. ఇప్పుడు చెడగొట్టడానికి పెద్దగా ప్రయత్నం చేయక్కర్లేదు, ఎవరేం చేయకపోయినా చెడిపోతారు. కానీ బాగు చేయటానికే ప్రయత్నం చేయాలి. ఒక ఇంటిని ఒక నెల రోజులు వదిలేశారనుకోండి, ఆటోమేటిక్గా బూజు పట్టిపోతుంది, దుమ్ము ధూళి వచ్చేస్తుంది. కానీ అదే ఇంటిని ఇంకొక నెల రోజులు వదిలేస్తే ఆటోమేటిక్గా దుమ్ము ధూళి బయటికి పోవు, ఆటోమేటిక్గా బూజు అంతా క్లీన్ అయిపోదు, ఇంకా భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి చెడిపోవటం అనేది సహజంగా జరుగుతుంది, ఆటోమేటిక్గా పతనం అయిపోతారు. ఎందుకంటే మనిషి ఇంద్రియాలకి వశుడైపోతాడు, లొంగిపోతాడు, బలహీనుడు కాబట్టి. కానీ ప్రయత్నపూర్వకంగా నిగ్రహాన్ని సాధించాలి, ప్రయత్నపూర్వకంగా సన్మార్గం వైపుకి సమాజాన్ని నడిపించాలి. అలా నడిపించే వాళ్ళు కొన్ని కొన్ని పదాలు ఉపయోగించడం కొన్ని అభ్యంతరం అయితే వాటి గురించి మాట్లాడాలి తప్ప అసలు వాళ్ళు అలా మాట్లాడటమే తప్పు అని చెప్పడానికి నువ్వెవడరా? కోనికేసుక గొట్టంగడివి, నువ్వేమైనా లోకోద్ధారకుడివా? ఏం నీ వల్ల జరిగిన ప్రయోజనం ఏంటి అసలు?
ఇప్పుడు స్త్రీల మీద జరిగే అత్యాచారాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, అసలు నీ వల్ల ఎంతమంది రేపులకు పాల్పడుతున్నారో. ఇప్పుడు నీ అకౌంట్లో ఆరు కోట్లు ఉన్నాయి, నువ్వు ఆ దేశం పోయాను, ఈ దేశం పోయాను, ఈ అమ్మాయిని బుక్ చేసుకున్నాను, నేను దీంతో ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్తున్నావు. మరి చాలామంది సాధారణ కుర్రవాళ్ళు ఉంటారు, వాళ్ళ చేతిలో పాకెట్ మనీ కూడా డబ్బులు ఉండవు. నువ్వేమో ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాను, ఇదే జీవితం అని చెప్పి చెప్తున్నావు. వీళ్ళకి ఎంజాయ్ చేయడానికి డబ్బులు లేవు, నీలాగా అమ్మాయిలు బుక్ చేసుకోలేరు, విదేశాలకు వెళ్ళలేరు. నీ వల్ల వాడు మోటివేట్ అయ్యి దొరికిన అమ్మాయి మీద అత్యాచారానికి పాల్పడుతున్నాడేమో ఎక్కడన్నా. ఈ విధంగా నువ్వు యువతను రెచ్చగొడుతున్నావు కదా. కాబట్టి ఎంతమంది ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరగడానికి నువ్వు పరోక్షంగా కారణమయ్యావు, నిన్ను ఉరిదీయొద్దు. ఇంకా నీ గురించి మాట్లాడాలంటే చాలా చాలా దరిద్రమైన అంశాలు ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తాడంటే వీడు ఏదో ఒక క్లబ్కో పబ్బుకో పోతాడు. అక్కడ మన తెలుగు పదాలలో భూత పదాలకు దగ్గరగా ఉన్న పేరు ఏదో ఉంటుంది, నిజానికి యాజ్ it ఈజ్గా ఉండదు, కొంచెం దగ్గరగా ఉంటుంది. దాన్ని వీడు మార్చేసి మన తెలుగు బూతుల్లో కలిపి చెప్పేస్తాడు, కావాలని క్రియేట్ చేస్తాడు. అంటే బూతులు మాట్లాడటం సర్వసాధారణం అనే ఒక భావనను వీడు తీసుకొస్తాడు. మళ్ళీ ఇంకొక పక్క పెద్ద మెసెంజర్ లాగా ఏం చెప్తాడంటే మీరు స్కిల్ నేర్చుకోవాలి, యువత స్కిల్ నేర్చుకోవాలని చెప్తాడు. ఏం స్కిల్ నేర్చుకోవాలి? బూతులు మాట్లాడే స్కిల్ నేర్చుకోవాలా? కాబట్టి వీడు ఏ కోణంలో చూసినా కూడా క్షమార్హం కలిగిన వాడు కాదు. వ్యక్తిగతంగా వీడి మనస్తత్వం నీచాతి నీచం, సమాజానికి ప్రమాదం, కన్న తల్లి లాంటి దేశానికి కూడా ద్రోహం తలపెట్టేటటువంటి క్రూరమైన మనస్తత్వం వీడిది. వీడు అనుకుంటున్నాడేమో ఇలా దేశాలన్నీ తిరుగుతూ వీడియోలు చేసుకుని కోట్లు కోట్లు సంపాదించుకుని చివరికి ఏదో ఒక దేశంలో సెటిల్ అయిపోతాను అని చెప్పి. కానీ హిందువులు నమ్మేటటువంటి కర్మ సిద్ధాంతం ఒకటి ఉంటుంది, అది చాచి చెంప మీద కొట్టింది ఇప్పుడు ఆల్రెడీ వీడికి. అది ఇంకా పూర్తి స్థాయిలో వీడు అనుభవిస్తాడు ఖచ్చితంగా. వీడు గరికపాటి గారి విషయంలో కానివ్వండి, భారతదేశం విషయంలో కానివ్వండి, సీతమ్మ వారి విషయంలో కానివ్వండి, హద్దులు దాటి మాట్లాడాడు. వీడికున్న ధైర్యం ఏంటంటే నేను భారత్లో లేను కదా, నన్ను ఎవడేం చేస్తాడు, విదేశాల్లో తిరుగుతూ ఉన్నాను కదా అని చెప్పి. విదేశాల్లో భారతీయులు లేరా, తెలుగువారు లేరా? కాబట్టి ఈ దేశద్రోహికి బుద్ధి చెప్పే బాధ్యతని కేవలం భారత్లో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, విదేశాల్లో ఉంటున్న వాళ్ళు కూడా, ఇది మీ బాధ్యత కూడా. ఎందుకంటే భారత్ అంటేనే రేపులు చేసే దేశం, భారతీయులందరూ రేపిస్టులు అని మాట్లాడాడు దుర్మార్గుడు. అతిథి దేవో భవ అనే దేశాన్ని రేపుల దేశం అంటున్నాడు వీడు. ప్రతి సంవత్సరం కోటి మంది విజిట్ చేస్తారు భారతదేశాన్ని. ఎన్ని చోట్ల ఎంతమంది మీద రేపులు జరుగుతున్నాయి? ఎక్కడో అడపాదడపా కొంతమంది దుర్మార్గులు ఉంటారు, అవి చూపించి మొత్తం భారత్ అంతా ఇంతే అని చెప్పడం ఏంటిది? విదేశాలతో పోలిస్తే క్రైమ్ రేట్ భారత్లో చాలా అదుపులో ఉంది. వీడు కావాలని భారత్ మీద విద్వేషం కక్కుతున్నాడు వీడు, దేశద్రోహి, వీడిని వదిలిపెట్టకూడదు ఖచ్చితంగా. బుద్ధి చెప్పే బాధ్యత తీసుకోండి ప్రతి ఒక్కరూ. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.